To Chamu's Kitchen. నేను ఈరోజు చేసిన రెసిపీ patakalam nati gongura కూర అండి. ఇది మా టెర్రస్ మీద పెంచుకున్నదండి గోంగూర. ఇది ఒక కొంచెం మీడియం సైజు కట్టలు ఒక 3 వరకు వస్తాయండి. కడిగి పెట్టుకున్నాను. ఇంకా దాంట్లో కావాల్సినవండి ఉల్లిపాయలు 3, 2 టమాటాలు వేసుకోండి. ఇది ఒక 15-20 వరకు వెల్లుల్లిపాయలు, జీలకర్ర ఒక స్పూను, పచ్చిమిరపకాయలు పెద్దవండివి సకానం చేసుకున్నవి ఒక 5 నుంచి 6, కరివేపాకు తాలింపుకి తీసుకు పెట్టుకున్నాను. ఇంకా ఇవి మసాలాలండి వేపుకొని పొడుము చేసుకోవాలి. ఒక స్పూను ధనియాలు, ఒక అర స్పూను మిరియాలు, ఒక 5-6 ఎండుమిరపకాయలు, ఒక అర స్పూను మెంతులునండి. ఇది తాలింపుకండి. శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు చెప్పాను కదా. ఇప్పుడు రెడీ చేసుకుందాము. ఒక్క అర స్పూన్ అంతా ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు గోంగూర వేసేసుకుందాము. ఇలా చాలా బాగుంటుందండి ఇది పాతకాలం నాటి కూర. ఇంతకుముందు ఇలాగే చేసేవారు. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా. అప్పట్లో అసలు ఆయిల్ చాలా తక్కువ వాడేవారండి, మనం చాలా ఎక్కువ వాడుతున్నాం ఇప్పుడు. ఇప్పుడు వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఇవన్నీ కూడా మంచిగా ఉడకబెట్టుకుందామండి. ఆయిల్ చేసారా, ఒక్క స్పూన్ మాత్రమే వేసాను ఆయిల్. చాలా బాగుంటుందండి గోంగూర, చాలా మంచిది కూడా. ఇలా కలిపేసుకుని మూత పెట్టుకుందాము. ఇప్పుడు మసాలాలు వేపుకుందామండి. ఇవన్నీ కూడా వేసేసుకుని వేపుకుందాం. చాలా రుచిగా ఉంటుందండి కూర. ఇలా వేడి చేసుకోవాలి, కొంచెం మిక్సీ పెట్టుకోవాలి కదా, వేడి చేసుకుందాము. ఇప్పుడు మంచిగా వేడైపోయినాయండి, పక్కన పెట్టేసుకుందాము. ఇంకా చల్లారాక మిక్సీ పెట్టేసుకుందాము. ఇప్పుడు అర గ్లాసుడు వాటర్ పోసుకోవాలండి. మంచిగా తొందరగా ఉడికిపోతుంది. ఒక అర స్పూన్ అంతా పసుపు వేసేసుకుందాం, సరేనా?
video మొత్తం చూడండి, సపోర్ట్ చేయండి. ఇలా మంచిగా వేసేసుకుని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. కొన్ని బ్యూటీ టిప్ చెప్తాను. పచ్చి కొబ్బరి ఉంది కదా, పచ్చి కొబ్బరి ముక్కలు చేసుకుని మిక్సీ పట్టేసుకుని మంచిగా పాలు వస్తాయి కదా, పాలు పిండేసి, పాలు పిండిన తర్వాత ఆ కొబ్బరి పొట్టులాగా ఉంటుంది కదా, అది ఫేస్ మంచిగా కడిగేసుకుని అది పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. డ్రై స్కిన్ వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. వాష్ చేసుకుని పెట్టుకుని ఒక 15 మినిట్స్ ఉంచుకుని మళ్ళీ చల్లనీళ్ళతో కడిగేసుకోవాలి. చాలా బాగుంటుందండి. డ్రై స్కిన్ వాళ్ళకైతే చాలా సూపర్గా పనిచేస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. అలా దగ్గరికి అనుకున్నాం కదా, మళ్ళీ కూడా ఒకసారి మూత పెట్టేసుకుందాము. ఇలా ఇప్పుడు చూసుకుందాం. మళ్ళీ దగ్గరికి వచ్చేసిందండి. ఇలా ఇప్పుడు మెత్తగా నేసుకుందాం. ఇలా మెత్తగా నేసుకుని తాలింపు వేసుకుందామండి. సాల్ట్ వేసుకుందాము సరిపడంగా. ఇలా ఒక్క స్పూను సాల్ట్ వేసుకున్నాము. ఇలాగే సిమ్లో పెట్టుకుని ఉంచుకోవాలి. ఒక 2-3 మినిట్స్ వరకు ఉంచుకుందాము. ఇలాగా పొడి చేసుకున్నాం కదా, ఇలా కచ్చబచ్చగా పొడి చేసుకుని దీంట్లో వేసేసుకోవటమే. వేసుకుని కొంచెం హైలో పెట్టుకున్నాం. కొంచెం హైలో పెట్టుకుని హైలో పెడదామని ఆపేసానండి స్టవ్. కొంచెం ఇప్పుడు తాలింపు వేసేసుకుందామండి. అయిపోయింది. మంచి అసలు ఇంతకు ముందు వాళ్ళు అయితే తాలింపు వేసుకునేవారు కాదు. మనకు కొంచెం ఆయిలు మధ్య మధ్యలో పప్పులు మంచిగా అలవాటు అయిపోయింది కదా, అందుకని మనం ఆయిల్ వేసుకుని మంచిగా తాలింపు వేసుకోవటం. లేకపోతే ఇంతకు ముందు వాళ్ళు అయితే ఇప్పుడు ఈ తాలింపు అనేదే లేదండి. మనకి ఎలా అయినా కొంచెం రుచులు అనేది అలవాటు కదండి, అది అంతే.
2 ఇయర్స్ నుంచి వాడుతున్నానండి. బాగానే ఉందండి.
వచ్చు డ్యామేజ్ అయ్యి బాగాలేదు.
ఎన్నో కాదు, నాలుగే నాలుగు పప్పులు. కొంచెం ఆయిల్ తక్కువ వేసాను కదా, అదే చెప్తున్నాను కదా మనకి ఆయిల్ అలవాటు అయిపోయి,
బ్రింజాల్ కూడా లాస్ట్
కానీ ఆయిల్ వాడటం చాలా తప్పు, కానీ అలవాటు అయిపోయిందండి. ఏం చేద్దాం,
అన్నింటికి పనిచేస్తుందండి.
కొంచెం
3 బ్యాగ్స్ కూడా సరిపోతుంది. సింగిల్ ప్లాంట్ పెట్టుకుంటే
ఏదైతే మంచిది కాదో అదే రుచిగా ఉంటుంది కదా. వేసుకుందామండి. ఇంగువ చూపించలేదు అనుకోవద్దు, ఇంగువ నేను అందరూ వాడరు కదా అన్నట్టు ఒక్కొక్కసారి చూపించను, ఇష్టమైన వాళ్ళు వేసుకుంటారు, ఆ ఫ్లేవర్ అందరికీ పడదు కదా అలా. ఇప్పుడు కరివేపాకు వేసుకుని మంచిగా వేగిపోయింది, ఆపేసుకుందాము.
మీకు ఇక్కడ నేను చూపిస్తాను అది ప్రాసెస్ ఎలా చేస్తారో.
ఇదిగోండి అయిపోయింది, తాలింపు వేసేస్తున్నాం.
చాలా బాగా పనిచేస్తుందండి. ఇవన్నీ తొట్లు అనమాట.
గోంగూర, పాతకాలం నాటి గోంగూర అండి, సూపర్ ఉంటుంది, ట్రై చేయండి ఒకసారి.
2 తొట్లు చొప్పున.
పాతకాలం నాటి గోంగూర కూర చాలా రుచిగా ఉంటుంది. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మొత్తం చూడండి. Thanks అండి.